Praise the Lord. Good morning. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మనందరికీ దీవెన సమృద్ధి కలుగునుగాక. దేవుడు మనల్ని బహుగా వర్ధిల్ల చేయునుగాక, బహుగా మనల్ని ఫలింప చేయునుగాక. ఆయా సందర్భాల్లో మనము భయపడుతూ ఉంటాం. కొన్ని పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు ధైర్యం కోల్పోతాం, కొన్నిసార్లు భయపడతాం, కొన్నిసార్లు విశ్వాసంలోంచి పడిపోతాం, నిరుత్సాహపడుతుంటాం. యేసుక్రీస్తు తన శిష్యులకు ఇలాంటి సందర్భం ఏర్పడినప్పుడు భయపడకుడి, నేనే, ధైర్యం తెచ్చుకునండి అని ఒక మాట ఇచ్చారు. వారిని ఆ ప్రమాదంలోంచి తప్పించారు, అద్దరికి తీసుకెళ్లారు. అదే మాట ఈరోజు మనల్ని ప్రతి పరిస్థితి నుంచి విడిపిస్తుంది, మనకు ధైర్యం ఇస్తుంది, అలాగే విజయం ఇచ్చేది దేవుని వాక్యం మాత్రమే. మత్తయి సువార్త 14వ అధ్యాయంలో యేసుక్రీస్తు నీటిపైన నడుస్తూ తన శిష్యుల దగ్గరకు వచ్చినటువంటి సందర్భం. మత్తయి సువార్త 14:22 నుంచి మనం చదువుదాం. మేబీ 23 వచనం. ఆయన జన సమూహాలను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను. 24 వచనం. అప్పటికి ఆ దోణి దరికి దూరముగా ఉండగా, మాట చూడాలి, గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచు ఉండెను. గాలి అలాగే అలలు ఈ దోణి పైన, శిష్యులు ప్రయాణం చేస్తున్న దోణి పైన విసిరినప్పుడు ఆ దోణి నీటి చేత నింపబడింది. శిష్యులు బ్రతకడానికి ప్రయత్నం చేశారు, ధైర్యమును కోల్పోయారు, అధైర్యపడ్డారు. బ్రతుకుతామనే ఆశ కూడా లేనటువంటి ఒక పరిస్థితి, నిరుత్సాహమైన పరిస్థితిలో శిష్యులందరూ ఇప్పుడు ప్రయాణం చేస్తున్నారు. ఈ సందర్భంలో చూడండి, 25వ వచనంలో రాత్రి 4వ జామున, ఈ మాటను మనం గుర్తుపెట్టుకుందాం. రాత్రి 4వ జాము, జాము అనే మాటలు దేవుని వాక్యంలో చాలా సందర్భాల్లో మనం చూస్తాం. 4వ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకుని భయం చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి అని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ఏమన్నాడు? భయపడకుడి అని తెలియజేశాడు. ఇక్కడ జాము అనే మాటని మనము గుర్తుపెట్టుకుందామని చెప్పాను. దేవుని వాక్యంలో జాములు అంటే, జాము అనే మాట ఒక రోజులో 4 జాములు ఉంటాయి. మొదటి జాము, రెండో జాము, మూడో జాము, నాలుగో జాము. ఒక రోజు 24 గంటల్లో ఈ 4 జాములు మనకు కనబడుతుంటాయి. ఈ నాలుగవ జాము అనేది చివరి జాము. మొదటి జాము, రెండు, దీనికి ఆత్మ సంబంధమైనటువంటి సత్యమును దేవుని వాక్యంలో మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే పాత నిబంధన నుంచి ప్రకటన గ్రంథం వరకు ఈ 4 జాములు మనకి కనబడతాయి. మొదటి జాము ఆదాము మొదలుకొని నోవహు వరకు ఉన్నటువంటి కాలమును మొదటి జాములాగా మనం అర్థం చేసుకోవాలి. రెండవ జాము నోవహు మొదలుకొని మోషే వరకు ఈ కాలమును రెండవ జాము అంటారు. మూడవ జాము మోషే మొదలుకొని యేసుక్రీస్తు పుట్టిన వారికి, యేసుక్రీస్తు పుట్టిన వారికి ఇది మూడవ జాము. నాలుగవ జాము యేసుక్రీస్తు పుట్టి పరిచర్య చేసి మన కొరకు మరణించి తిరిగి లేచి ఎత్తబడి తర్వాత సంఘం ఆరంభించబడింది. తర్వాత యేసుక్రీస్తు రెండవ రాకడ జరుగుతుంది. అప్పుడు మళ్ళీ సంఘము రెండవ రాకడలో ఎత్తబడుతుంది. ఈ మొత్తం కాలమును నాలుగవ జాము అంటాం. దీని ప్రకారం మనం ఆలోచిస్తే మనందరం ఇప్పుడు నాలుగవ జాములో ఉన్నాము అని మనం అర్థం చేసుకోవాలి. ఈ నాలుగు జాముల్లో ఒక కామన్ పాయింట్ మనకు కనబడుతుంది. కామన్ పాయింట్ ఏంటంటే ప్రతి జాములో కూడా మొదటి జాము ఏమన్నాము? ఆదాము మొదలుకొని నోవహు వరకు. అంటే మొదటి జాములో దేవుడు ఏబేలుకు భద్రతనిచ్చాడు, కాపాడాడు ఏబేలును. అలాగే దేవుడు సేతును కాపాడాడు, హనోకును కాపాడాడు, దేవుడు మెతుషెలను కాపాడాడు, నోవహును కాపాడాడు. ఈ అన్ని కుటుంబాలు ఆయా పరిస్థితులలో శ్రమల నుంచి, శోధన నుంచి, అపవాది వలన కలుగుతున్నటువంటి దాడి నుంచి వీరందరూ కాపాడబడ్డారు, భద్రం చేయబడ్డారు. దేవుడు వారికి తోడుగా ఉన్నాడు, వారిని విడిపించారు, దేవుడు వారిని సంరక్షించారు. ఇది మొదటి జాములో జరిగింది. రెండవ జాములో కూడా ఇలాంటి పరిస్థితిని మనం చూస్తాం. ఇక్కడ అబ్రహామును దేవుడు కాపాడాడు, లోతును దేవుడు కాపాడాడు, అలాగే ఇస్సాకును, యాకోబును, యోసేపును కదా. వారి జీవితాలని మనం లోతుగా అర్థం చేసుకుంటే వారి జీవితంలో ఎదురైన ప్రతి పరిస్థితి నుంచి దేవుడు వారిని కాపాడారు. మొదటి జాములో కొందరిని, రెండో జాములో కొందరిని దేవుడు కాపాడుతూ వచ్చాడు. ఇక మూడవ జాము అనే విషయానికి వచ్చినప్పుడు మోషేను దేవుడు కాపాడాడు, మరణం నుంచి తప్పించాడు మోషేను, అహరోనును కాపాడాడు, యెహోషువను కాపాడాడు, ఊరును కాపాడాడు, ఇశ్రాయేలు ప్రజలను అరణ్యంలో ప్రయాణం చేసిన కాపాడాడు. అలాగే ప్రవక్తలను దేవుడు కాపాడాడు. నీతిమంతులు చాలా మంది ఉన్నారు. ఈ మూడో జాములో అనేక మంది ప్రతి శ్రమ నుంచి వారు కాపాడబడ్డారు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో వీరందరూ కాపాడబడ్డారు. అంటే కామన్ గా మనకు కనబడే పాయింట్ ఏంటంటే ప్రతి జాములో దేవుడు తన ప్రజలను కాపాడుతూ వచ్చారు, వారిని సంరక్షించారు, తన సన్నిధిని వారికి తోడుగా ఉంచారు. దేవుని కాపుదల వారందరికీ ఉంది. ఇప్పుడు మనందరము నాలుగవ జాములో ఉన్నాము. నాలుగవ జాములో ఇప్పుడు మనం చూసాం కదా, గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. ఇది నాలుగవ జాము పరిస్థితి. ఈ నాలుగవ జాములో శిష్యులు, నాలుగవ జాములో ఏం కనబడుతుంది? నాలుగవ జాములో సంఘము ఉన్నది. అంటే ఇప్పుడు మనం నాలుగో జాములో ఉన్నాం, సంఘంలో ఉన్నాం, మనందరం సంఘం. ఈ నాలుగవ జాములో శిష్యులు అలల చేత, గాలి చేత కొట్టబడుచు ఇబ్బంది పడుతూ వారు ప్రయాణం చేస్తున్నారు. ఈ ప్రయాణము సుఖంగా జరుగుతున్న ప్రయాణం కాదు, శోధన లేని ప్రయాణం కాదు, సాతాను దాడి చేయకుండా మౌనంగా ఉన్న ప్రయాణం కాదు ఇది. ప్రతి అడుగులో సాతాను దాడి చేస్తూ, ఇప్పుడు సంఘంకి ఏం జరుగుతుంది? సంఘం పైన దాడి, సంఘము కూల్చివేత, సంఘం పైన సంఘానికి శ్రమ, ఒత్తిడి, అన్ని వైపుల నుంచి సంఘానికి శోధన కలుగుతుంది. అలల చేత కొట్టబడుతున్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు ఈ మూడో జాములో దేవుడు ప్రతి జాములో తన యందు విశ్వాసం ఉంచిన వారిని, భక్తులను కాపాడుతూ, వారిని నిలబెడుతూ, ఆశీర్వదిస్తూ వచ్చారు. ఈ నాలుగవ జామున కూడా యేసుక్రీస్తు తన శిష్యుల దగ్గరకు వచ్చి భయపడకుడి, నేనే, ధైర్యం తెచ్చుకోనండి అన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, మనం నాలుగవ జాములో ఉన్నాము. ఈ ప్రయాణంలో మనకెదురైన అల ఏదైనా, గాలి ఏదైనా, శోధన ఏదైనా, అపవాది దాడి ఏదైనా మనం గుర్తుపెట్టుకుందాం. దేవుని కాపుదల మనకు తోడుగా ఉన్నది. మోషేను కాపాడిన వాడు మనల్ని కాపాడతాడు. షద్రకు మేషాకు అబేద్నెగో దానియేలును కాపాడిన వాడు మనల్ని కాపాడతాడు. యోసేపును మరణం నుంచి తప్పించిన దేవుడు మనల్ని కాపాడతాడు. దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. ఈరోజు మనం కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. ఈ నాలుగవ జామున భయపడకుడి, నేనే, ధైర్యం తెచ్చుకోనండి అన్నాడు. ఆ రోజు యేసుక్రీస్తు ఆ సముద్రమును నిమ్మలపరిచి శిష్యులందరినీ అద్దరికి సురక్షితంగా తీసుకెళ్లాడు. నీ జీవిత ప్రయాణంలో, నీ పిలుపులో, దేవుడు నీకు ఇచ్చినటువంటి దర్శనంలో నువ్వు అద్దరికి చేరే వరకు దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను కాపాడుతాడు. దేవుని వాగ్దానములు, దేవుని ప్రతి మాట నీ జీవితంలో నెరవేర్చబడేలా దేవుడు కృప చూపుతాడు. అటు కృపను దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఈ దినమంతా దేవుని కాపుదల భద్రత మనకు తోడుగా ఉండును గాక. God bless you. Have a blessed day in Jesus name. Let me pray for you. చిన్న ప్రార్థన చేద్దాం. యేసు నామంలో ప్రభువా, మీ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్న విశ్వాసంతో తండ్రి, ప్రార్థనలు ఏకీభవించిన మా అందరినీ దీవించండి. ప్రతి జాములో ప్రభువా నీ బిడ్డల్ని నువ్వు కాపాడుతూ, భక్తులను కాపాడుతూ, సంరక్షిస్తూ వారికి తోడుగా ఉన్నావు. తండ్రి, మా అందరినీ ప్రభువా నీ రెక్కల కింద కాపాడి భద్రం చేసి దీవించమని, మీ సన్నిధిలో నడిపించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. Have a blessed day in Jesus name.